బషీర్బాద్లోని ఎమ్మెల్యే నివాస కార్యాలయంలో మాజీ కౌన్సిలర్ కిషన్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కిషన్ రావు ఎమ్మెల్యే కేపీ వివేకానందని మర్యాదపూర్వకంగా కలవగా ఎమ్మెల్యే కిషన్ రావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి శాలువతో సత్కరించి కేక్ కట్ చేయించారు. 132 జీడిమెట్ల డివిజన్ ముఖ్య నాయకులతో పాటు ఈ కార్యక్రమంలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Vijay Vijay Vijay
Happy birthday to you.
వస్తుంది సార్. దగ్గరకండి చేది
వీళ్ళిద్దరిని ఎమ్మెల్యే సాబ్.
చేది సార్. మొదలు వస్తుంది. Right sir.
Cake తినదు సార్ కొంచెం.
అట్లా పెట్టే నీ ఫోనే వస్తుంది.
నా ఫోన్
ఇంకా ఇంకా పోతున్నా నేను.
నా ఫోన్ ఏడు వస్తుంది నీకు? గంట దూరం
ఇందులో వస్తుంది direct. Side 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 అన్నా అన్నా అన్నా.
ఒకటే నిమిషం.
Right sir. Sir sir.
కొంచెం వెనక జరుగుతుంది.
Right sir. Right sir.
వాటిక నిర్మాణం చేపియాలి సార్ మీ అంటే 2 ఎకరాలు మంచిగా శాంక్షన్ చేపించి 2 కోట్ల రూపాయలతో వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రకంగా సార్ ముందుకు తీసుకుపోయే ఆలోచన పరుడు. కాబట్టి మనం ఎన్నెన్నో వస్తాయి, మధ్యలో భయపడే అవసరం లేదు. మాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా సోషల్ వర్క్లా మన పాండుగారు ఎంబడి ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు కూడా మతాలు కులాలు కాదు, అంతా మానవ జాతి అంతా ఒకటని పనిచేసే ఆలోచన పరుడు మన ఎమ్మెల్యే గారు. ఆయన ఎంబడి ఉందాం, పనిచేద్దాం. పదవులు ఏముందో వస్తాయి పోతాయి. ఒక విషయం అందరు చెప్పినప్పుడు ఆ పదవి ఈ పదవి అన్నప్పుడు సారేమన్నాడు, నేను ముఖ్యం కాదా అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరు చెప్తాను, మన కార్పొరేటర్ కాదు, మనం కౌన్సిలర్ కాదు, సార్ ఉంటే సార్లు అన్నీ చూసుకుందాం, మనమంతా పనిచేద్దాం, ప్రజల కొరకు ముందు ముందుకు పోయే మంచి ఆలోచనతోని ఉందాం. వివేకానంద ఎంబడని మనవి చేస్తూ ఏమైనా చిన్న చిన్న అవి ఇవి ఏమైనా ఉంటే ఏది కూడా సర్దుకు దిద్దుకుపోయే భగవంతుడు సార్కు ఇచ్చిండు. కాబట్టి వివేకానంద జయంతి తర్వాత గుర్తొచ్చింది. నేను ఎన్నో సంవత్సరాలు పనిచేసిన, కాబట్టి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ వివేకానందని అప్పుడు చూశాం, చిన్న చిన్నగా అన్ని సార్లు చూశాం. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండి సారెంబడి ప్రజల కొరకు పనిచేద్దామని పని చేస్తూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చిన బర్త్డే అంటే పెద్దగా ఏముంటుంది అది ఇంటుంది సార్. ఆరు బాటాలకు దూరం ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, కులాలకు మతాలకు అతీతంగా పనిచేయాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బర్త్డే సందర్భం అంతేగాని వేరే ఉద్దేశంలో మేము ఎప్పుడు కూడా మనమందరం పనిచేద్దామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. మరొకటి ముఖ్యమైన విషయం, రాజకీయాలలో మాట్లాడు కాదు. గతంలో పాండుగారెంబడి ఎన్నెన్నో నేర్చుకున్నాం. ఈరోజు మన ఎమ్మెల్యే గారితో మనం ఇంకా ఎన్ని విషయాలు నేర్చుకుంటున్నామని పని చేస్తూ మన వయసు ఎక్కుతా ఉంటే పెరుగుతూ ఉంటుంది, దాన్ని భయపడేది ఏం లేదు. కానీ సారెంబడి ఉన్న మా పిల్లలకు కూడా అదే చెప్తుంటే, డబ్బులు కాదు వచ్చేది, రాజకీయం కూడా చేసేది కాదు. మన ప్రాంతం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రశాంతత ఉన్నదంటే గతంలో పాండుగారి వల్ల, తర్వాత మన వివేకానంద ఎమ్మెల్యే గారి తర్వాత. అట్లా అని ఎక్కువ ఎవరికైంది పొగడేది లేదు. కానీ ప్రతి విషయం కూడా సార్ని మీరు గమనించరు, నేను చూస్తూ ఉంటాను. ఒకటి కాదు, అందరినీ నడిపిస్తాడు ఆయన, మంచిది చెడ్డది అన్నీ నడవాలి, అందరం బాగుండాలి. అదే ఆ సిద్ధాంతాలు మనం అందరం నేర్చుకొని ముందుకు పోవాలని మీతో మనవి చేస్తూ, గతంలో ఇప్పుడు ఎప్పుడు మనం అందరు పబ్లిక్లో ఉండాలి, సోషల్ వర్క్ చేయాలి, ఇంకా ఇంకా బాగుండాలి. కులాలకు మతాలకు అతీతంగా సార్ని మీరు గమనిస్తలే, నేను చూస్తూ ఉంటా ఎప్పుడు ఏ మతమైనా ఏ కులమైనా అంత నా వల్ల నడిపించేవారు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను, మళ్ళీ ఏం ఎక్కువ ఉపన్యాసం చేయకుండా. గతంలో సత్యనారాయణ సంఘాలన్నా ఉన్నప్పుడు ఒక బొందలగడ శాంక్షన్ చేయించి సార్ 2 ఎకరాలు హిందువులకు. అప్పుడు ఏమన్నా నేను సార్ అందరికీ ఉంది, ముస్లిం సోదరులకు ఉంది, క్రైస్తవులకు ఉంది, మన హిందువులు వీళ్ళకు కూడా కావాలన్నప్పుడు ఒక డౌట్ ఉండే చిన్నగా సార్, ఏదో ప్రత్యేకంగా ఇది దళితులకని కాదు సార్ అన్నాము. అడిగింది సార్ చిన్నదే.
పెద్దలు కిషన్ రావు గారికి మనందరి తరఫున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. వారు మరి నిరంతరం మరి గతంలో 2 సార్లు కౌన్సిలర్గా పనిచేసినటువంటి అపారమైన అనుభవంతో పాటు కార్మిక సంఘాల్లో పనిచేసినటువంటి మంచి అనుభవం గడించినటువంటి నాయకుడు కిషన్ రావు గారు. రాజకీయాల్లో పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా పదవి వచ్చినా రాకున్నా నాయకుడు నాయకుడిలాగానే ఉంటారు. కాబట్టి అలాంటి ఒక ఉదాహరణ మనం కిషన్ రావు గారిని చెప్పుకోక తప్పదు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల సమస్యలో మరి పరిష్కరించడంలో ముందుండి మరి అందరినీ కూడా కలుపుకొని అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మంచి నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి వారు కిషన్ రావు గారు. కాబట్టి వారు జన్మదినం సందర్భంగా వారు ఇప్పుడు కాదు, మా తండ్రి గారు ఎప్పుడు కూడా పనిచేసినటువంటి అనుభవం సుమారు 44 దశాబ్దాలు, 5 దశాబ్దాల నుంచి కూడా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది, అన్ని ఎన్నో చూశారు వారు. కాబట్టి వారికి అనుభవం మనకు అవసరం అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా వారి సహకారాలు, వారి సూచనలు తీసుకుంటూ మనం ముందుకు వెళ్తున్న సంగతి ఇప్పుడే వారు చెప్పిన మాటల్లో మనందరం కూడా విన్నాం. ఏ రకంగా మనం కలిసిమెలిసి ఉంటే మనం ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పి వారి యొక్క మాటలే మనకి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, కిషన్ రావు గారు మరి ఇప్పుడు కాదు అప్పుడు చాలా అంటే చాలా యాక్టివ్గా, అంటే వారు యువకుడు ఉన్నప్పుడు చాలా ఉత్సాహంగా చాలా చాలా బాగా పనిచేశారు అప్పుడు. అంటే ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ పనిచేస్తూ ఉన్నారు, ఆ అనుభవంతో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారు ఆ సందర్భాల్లో 2 సార్లు అవకాశం వచ్చిన తర్వాత రాకుండా ఇంకా నిలదొక్కుని రాజకీయాల్లో ఉన్నారంటే మామూలు విషయం కాదు అది. ఎంతోమంది వచ్చి పోతారు కానీ ఆ పేరు, ఆ నాయకుడు అనేవాటే నాయకుడు అనేవాడు నాయకుడే ఉంటాడు ఎప్పుడు కూడా. చాలామంది ఏమనుకుంటారు, 10 వస్తేనే నాయకుడు, 10 లేకపోతే నాయకుడు అనుకుంటారు. కాదు కాదు, నాయకత్వ లక్షణాలు అందరం ఏర్పరచుకుంటే తప్పకుండా ఏ పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అధికారం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ నాయకుడు అనే వారు స్థిరపడాలి, నాయకుడు పేరు తెచ్చుకోవాలంటే అది మనం ఖచ్చితంగా కిషన్ రావు వారిలో మనం చూడొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ వారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు ఆ భగవంతుని సందర్భంగా నేను ప్రార్థిస్తా ఉన్నాను. వారికి ఇంకా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇంకా ఉన్నత పదవులు ఆదరించే విధంగా భగవంతుడు వారికి శక్తియుక్తులు ప్రసాదించాలని చెప్పి ప్రార్థిస్తూ అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.